శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
నమస్కారం అండి. thularasi వారి జాతకులు ఈ యొక్క జనవరి మాసంలో తొమ్మిదవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు ఒక సమస్య రాబోతుంది. మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. ఆ యొక్క సమస్య అసలు ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే గనక లైక్ చెయ్యండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ముందుగా మీ యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రాశి జాతకులు ఎవరి మాటను కూడా గుడ్డిగా నమ్మొద్దండి. మొండి చేష్టలు చేస్తూ ఉంటారు, ఎక్కువగా మొండి ప్రవర్తన చేస్తూ ఉంటారు. ఈ రాశి జాతకులు ఏమిటంటే చెప్పిందే కరెక్ట్ అంటూ చాలా మూర్ఖంగా కొన్నిసార్లు ప్రవర్తిస్తూ ఉంటారు. ఇందువలన మీకు ఒక సమస్య అయితే రాబోతుంది. ఎవరి మాట వినరు thularasi జాతకులు. మొండితనంలో ఏమిటంటే ఎవరైనా ఏదైనా చెప్పినా కానీ అస్సలు పట్టించుకునే ప్రయత్నం చేయరు. మీరేంటి చెప్పేది అన్నట్లు వ్యవహరిస్తూ ఉంటారు. అంతేకాకుండా వీరు ఏమిటంటే అందరికీ నచ్చాలి అనే రూల్ ఏమీ లేదు కదా. వీరు చేసే ప్రవర్తన, వీరు చూపించేటటువంటి అహంకారం, వీరి యొక్క ప్రవర్తన కొంతమందికి అస్సలు నచ్చదు. లేనిపోని అభాండాలు అనేవి వీరిపైన పడుతూ ఉంటాయి. ఈ యొక్క సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా మీకు ఏమిటంటే ఇందు మూలంగా ఒక పెద్ద సమస్య అయితే ఎదుర్కోబోతూ ఉన్నారు. ఎప్పుడూ కూడా మీ ముందు ఎవరు ఏమీ అనరు, మీ వెనకాలే అంటూ ఉంటారు. కానీ ఈ తిథుల్లోపు అయితే గనక మీకు ఎదుటి నుండి సమస్య రాబోతోంది. అది కుటుంబ సభ్యుల పరంగా కావచ్చు, బంధుమిత్రుల పరంగా కావచ్చు, ప్రాణ స్నేహితులు మీకు ఇష్టలు కావచ్చు. వారి వైపు నుంచి మిమ్మల్ని చాలా వరకు కూడా అవాయిడ్ చేస్తూ మిమ్మల్ని మాటలతో దూషించే అవకాశం కనిపిస్తుంది. ఇష్టలు ఇలా చేయడం మీ మనసుకు చాలా వరకు కూడాను బాధను కలగ చేస్తుంది. కావున మీ ప్రవర్తన మీద, మీ మాట మీద, చేత మీద ధ్యాస ఉంచుకోండి. కొంతమంది మీ వెనక చాడీలు కూడా చెబుతారు. ఇదంతా భగవంతునికే తెలుసు. మీరు చెయ్యని పనులు కూడా ఏమిటంటే చేశారు అంటే చెబితే నమ్మేటటువంటి సమయం అండి ఇది. కొంతమంది ఏమిటంటే మీకు తెలిసిన వారి దగ్గర మీ గురించి మిమ్మల్ని వారు వారు మిమ్మల్ని నమ్మకూడదంటూ దూరం చేయాలి అంటూ కూడాను కొన్ని మాటలు చెబుతారు. ఆ యొక్క మాటలతో మీ యొక్క బంధాలు కూడా పలుచబడే అవకాశం కనిపిస్తుంది. మళ్ళీ వారు దూరం వాళ్ళు కూడా కాదు అనమాట. thularasi వారి మీద చాడీలు చెప్పడం, అంతేకాకుండా ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు అంటూ చెప్తూ ఉంటారు. వీరు అంటే ఏమిటంటే గనక చాలా వరకు వీరి గురించి చెడుగా చెబుతారు. కావున గుర్తు పెట్టుకోండి, మీ ప్రాణ స్నేహితులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరికి ఏది చెప్పుకోవద్దు. మీరు ఎప్పుడు చేసే పని గురించి ఎవరికి చెప్పొద్దు. ఇందువల్ల మీకు ఎప్పుడు కూడా నష్టమే కలిగింది, సమస్య వచ్చింది. కానీ ఈ యొక్క పరిస్థితులు ప్రత్యేక పరిస్థితులండి. మీ గ్రహ బలం అస్సలు బాగోలేదు. అనుకున్నది అనుకున్నట్లు జరగకపోగా కఠినమైన పరిస్థితులు అయితే ఎదురు కాబోతూ ఉన్నాయి. కావున జాగ్రత్త. ఆహారం విషయంలో జాగ్రత్త. కంటి నిండా నిద్ర అవసరమో, పొట్ట నిండా తిండి ఉండదు అని కాదండి. ఒక రకంగా సమస్య వలన మీకు ఆకలి లేకపోవడమో, ఇబ్బందులు ఎదుర్కోవడం, మానసికంగా కృంగుబాటుకు గురి కావడం లాంటివి జరుగుతాయి అన్నమాట. సమయానికి ఆహారం తీసుకోరు. ఆహారం పనులు అన్ని కూడాను ఫాస్ట్ ఫాస్ట్ గా చేస్తూ పని మీద శ్రద్ధ పెడుతూ ఇలాగా ఆహార నియమాలు పాటించకపోవడం వల్ల అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టొచ్చు. మీరు ఒంటరి వారు కాదు, మాకు మేమే ఏదో చేసుకోవాలి అనేటటువంటి ఒక తపన ఉంటుంది. కొంచెం డైనమాలో ఉండిపోతారు. ఒంటరితనం మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. వీరికి బంధువులు అధికంగా ఉంటారు, ఫ్రెండ్ సర్కిల్ కూడా ఉంటారు. కానీ ఎవరికి ఏ విషయాలు చెప్పరు. చెప్పినా కూడా ఏమిటంటే గనక వీరి గుట్టుని వారు రట్టు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా వీరు చెప్పిన మాటకు ఇంకొకటి కలిపి వీరి మీద చాడీలు చెప్పడం ఇలా జరగబోతూ ఉన్నది. ఈ యొక్క సమయంలో మీ మానసిక బాధ రెట్టింపు అవుతుంది. మనసు ప్రశాంతంగా ఉంచుకుంటూ ధైర్యంగా స్థిరపడండి. మీరు చేసే ఇంకో తప్పిదం ఏమిటంటే గనక మంచి వారిని దూరం పెడుతూ ఉంటారు, మంచి వారిని ద్వేషిస్తూ ఉంటారు, ద్వేషించే వారిని దగ్గరికి లాక్కుంటూ ఉంటారు. ముఖ్యంగా చూపాలంటే thularasi వారి జాతకులు మాక్సిమం ఏమిటంటే గనక వీరిని ఇష్టపడే వారినేమో దూరం పెడతారు, అసహ్యించుకునే వారినేమో మంచి వారు అంటారు. ఇదొకటే మీలో మైనస్ అండి. ఇదొకటి సరి చేసుకునే ప్రయత్నం చేయండి. లేదంటే ఈ సమయంలో నమ్మిన వాళ్లే మిమ్మల్ని దారుణంగా మోసం చేస్తారు. మోసపోయే అవకాశాలు ఈ మూడు రోజుల్లో మీకు కనిపిస్తున్నాయి. కావలసిన వారు కావచ్చు, దగ్గర వారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఏమిటంటే గుర్తు పెట్టుకోండి, మీరు మాత్రం ఏది చెప్పొద్దు. పర్సనల్ విషయాలు చెప్పొద్దు, ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు చెప్పొద్దు. అలాగే కాకుండా మీ పర్సనల్ లైఫ్ గురించి కావచ్చు, ఒకవేళ ప్రేమలో ఉంటే దాని గురించి కూడా పంచుకోకపోవడమే ఉత్తమంగా చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తలు వహించండి. చాలా వరకు కూడా అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. కొత్త అనారోగ్య సమస్యలు తెచ్చుకునే ప్రయత్నం తప్పక చేయొద్దు. అనారోగ్యం నుండి బయటపడే అవకాశం కనిపిస్తుంది. ఆర్థికంగా కూడా చెప్పాం కదండి, బాగా కలిసి వస్తుంది అనమాట. అయితే లేదన్నమాట. కాకపోతే ఏమిటంటే గనక దైవారాధన మాత్రం తప్పక చేయండి. దైవాన్ని నమ్మండి, దానం చేయండి. దానం చేస్తే గనక ఖచ్చితంగా పరమశివుని అనుగ్రహం కలుగుతుంది. బియ్యాన్ని దానం చేయండి. బియ్యం ఏమిటంటే ఒక కిలో పావు బియ్యం కావచ్చు, లేదంటే ఒక పేదవారికి ఒక పూట అన్నం పెట్టడం కూడా కావచ్చు. ఇలా దానం చేస్తే సరిపోతుంది. మీరే ఆశ్చర్యపోతారు అన్నమాట. ఆశ్చర్యానికి గురి అవుతారు ఒక రకంగా చెప్పొచ్చు. ఇది మాత్రం మీరు మర్చిపోకూడదండి. ఇప్పుడు ఇంటి దగ్గరికి భిక్షం కోసం వస్తారు కదండి, వారికి కడుపు నిండా ఒక్క పూట అన్నం పెట్టి పంపించండి. లేదు కాదు అనుకుంటే ఒక కిలో పావు బియ్యాన్ని అయినా మీ చేతుల గుండా దానం చేసేటప్పుడు మీకు మంచి జరగాలని కోరుకోండి. ఖచ్చితంగా మీరు మంచి ఫలితాన్ని అయితే తప్పక పొందుకోగలుగుతారు. ఈ రాశి పరంగా ఇలా దానం చేసుకుంటే ఈ తిథుల్లో మంచి ఫలితాలు చూసే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. చాలా వరకు ఈ రాశి వారికి హెల్పింగ్ నేచర్ ఉంటుంది. బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు. అందరినీ ఏమిటంటే మన వాళ్ళని నమ్ముతుంటారు. అందులో మన వాళ్ళు ఏమిటంటే గనక ఎవరు ఉండరు, అందరూ పగవారే ఉంటారని గుర్తించడం చాలా తక్కువని చెప్పొచ్చు. వాళ్ళు ఎన్నిసార్లు ద్వేషించినా మళ్ళీ మన వాళ్లే అని దగ్గరకు తీసుకుంటారు. ఈ మూడు రోజులు ఏమిటంటే గనక మీకు బ్రహ్మాండవంతంగా ఉండబోతుంది. అద్భుతం జరగబోతుంది. మిమ్మల్ని కాదు అని చీకొట్టిన వారు కాళ్ల దగ్గరకు వస్తారు. మిమ్మల్ని ద్వేషించిన వాళ్ళు ఏమిటంటే మీ దగ్గరికి రావడం, మీతో హెల్పింగ్ అంటే హెల్ప్ అనేది తీసుకోవడం, అంతేకాకుండా మాది తప్పు అయిపోయింది, ఇప్పటి నుంచి మేము ఏమీ చెయ్యము అన్నట్లుగా మీ చేతులు పట్టుకుంటారని చెప్పొచ్చు. ఈ అద్భుతాన్ని చూసే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశిలో అందరికీ జరుగుతుందా అండి అంటే గనక మాక్సిమం జరిగే అవకాశమే కనిపిస్తుంది. గ్రహస్థితుల మార్పుల వల్ల, అంతేకాకుండా స్థితిగతుల మార్పు వల్ల ఇలా కనిపించే అవకాశం కనిపిస్తుంది. వీళ్లతో మాకేంటి అని మీ వద్ద నుండి వెళ్లిపోయిన వారు సైతం మీ దగ్గరికి తిరిగి వచ్చే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఈ మూడు రోజుల్లో ఎప్పుడైనా కూడాను ఈ యొక్క సమయంలో ఎప్పుడైనా కూడా జరగొచ్చు. ఇదే రోజు జరుగుతుందని మనం చెప్పలేమండి. కాబట్టి ఏమిటంటే ఈ యొక్క సమయంలో జరిగే అవకాశాలు మాక్సిమంగా కనిపిస్తున్నాయి. కావున కొంచెంగా సంతోషపడతారు. అంటే మేము వద్దు అని వెళ్లిపోయిన వారు తిరిగి మా దగ్గరకు వచ్చారు అనే ఆనందం ఎవరికైనా ఉంటుంది కదండి. ఇక్కడ మీరు సంతోషపడే సమయం అని చెప్పొచ్చు. అద్భుతాన్ని చూస్తారు. అంతేకాకుండా మీకు పోయిన ఉద్యోగం కూడా తిరిగి వచ్చే అవకాశాలు అత్యధికంగా ఉన్నాయి. ముందు చెప్పినట్లుగా బియ్యాన్ని దానం చేయండి. ఈ తిథుల్లో మంచి ఫలితం ఉంటుంది. దానం చేయడం వల్ల భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. ఎప్పుడు కూడాను మీరు ఒక బండ గుర్తు పెట్టుకోండి. దానం చేయడం వల్ల భగవంతుడు ఇంకా ఇంకా మనల్ని అనుగ్రహిస్తాడు, కోరిన కోరిక తీరుస్తాడు. మనస్సుకు ఏదైనా బాధ సమస్య ఉన్నప్పుడు మనం దానం చేస్తే దానికి ప్రతిఫలితంగా ఆ సమస్య ఆ బాధ తీరిపోతుంది.
సొంతంగా చెప్పేది ఏమీ కాదండి, శాస్త్రాల్లో చెప్పబడ్డది. కావున ఈ విధంగా ఆచరిస్తే మంచి జరుగుతుంది. ఇక మీరు ఈ తిథుల్లో ఏదైనా ఒక రోజున వెంకటేశ్వర స్వామిని పూజించి ఆలయానికి వెళ్లి దర్శించుకోండి, చాలా అద్భుత ఫలితం కలుగుతుంది. ఆంజనేయ స్వామిని కూడా పూజించుకోవచ్చు. అలాగే ఇష్ట దైవాన్ని పూజించుకోండి. అలాగే మీకు ఏమిటంటే గనక ఎక్కడ ఏ ఇబ్బంది కలగకుండా దైవానుగ్రహం కలుగుతుంది. అన్ని రంగాల వారికి బాగుంటుంది. భార్యాభర్తల పరంగా బాగుంటుంది. పని పెరిగే అవకాశం ఉంటుంది. పని చూసి చేసుకోండి, సరిపోతుంది. మీకు ఒక మంచి ఇన్కమ్ అనేది తప్పక వస్తుంది. పని రూపంలో కావచ్చు, ధన లాభం కావచ్చు, తప్పక కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ఆ తర్వాత వృత్తి ఉద్యోగాల వారికి కూడా బ్రహ్మాండవంతంగా కలిసి వస్తుంది. అలాగే ఈ రాశి వారు ఏమిటంటే గనక ఖచ్చితంగా భగవంతుని అనుగ్రహం లేందే ఏమీ చేయలేము అనే విషయాన్ని గుర్తించి దైవానుగ్రహం కోసం ఇప్పుడు చెప్పిన విధంగా ఈ యొక్క పరిహారాలు పాటించి ఇలా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.